లార్డ్ హల్లెలూయా. దేవుడి ఉదయకాల సమయం మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Jehovah jireh ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. సో అదేవిధంగా ముప్పై దినాలు ఉపవాస ప్రార్థనలో దేవుడు చక్కటి కార్యాలు, చక్కటి అద్భుతాలు మా ఎడల జరిగించారు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించారు. వాటి నిమిత్తం మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ దీనుడి పరిచర్య ప్రార్థన మీద ఆధారపడింది, క్రీస్తు మీదే ఆధారపడి ఈ పరిచర్య ముందుకు కొనసాగుతుంది. దాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ. ఇది చాలా విశ్వాసముతో ఈ ట్రైన్ దేవుడు నడిపిస్తున్నాడు. మీరందరూ చాలామంది ప్రార్థన చేస్తున్నారు. దాన్ని బట్టి మీకు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అదే చాలామంది మీరు రిక్వెస్ట్లు, ప్రార్థనా విన్నపాలను పంపిస్తున్నారు. వాటి నిమిత్తం ఇక్కడ మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క లాస్ట్ మూమెంట్ సెవెన్ డేస్ ప్రార్థనలో భారతదేశ క్షేమం కోసం, భారతదేశంలో ఉన్న యవనస్తులు, రైతన్నలు, నిరుద్యోగులు అనేకమైన విషయాలు మేము ప్రార్థన చేస్తున్నాం. వాటన్నిటిని దేవుడు సమాధానం తగిన టైంలో ఇస్తారని మేము నమ్ముతున్నాం. ఒక సహోదరి శ్రావణి అనే ఒక సహోదరి ప్రార్థన చేయమన్నది. సో ఐదు సబ్జెక్టులు కోల్పోయింది. దయచేసి అమ్మ, నువ్వు బ్యాక్వర్డ్ ఉండిపోయి అని బాధపడొద్దు. దేవుడు ఖచ్చితంగా నీకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నాడు తల్లి. దేవుడు నిన్ను దీవిస్తాడు. నీకోసం మరొక్కసారి చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల యేసయ్య, నైనా శ్రావణి అనే ఒక సహోదరిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఐదు సబ్జెక్టులు బ్యాక్వర్డ్ ఉండిపోయి ప్రభువా, ఓడిపోయిన వారి జీవితాలని వెలిగించే స్థితికి నన్ను విక్టరీ నన్ను ఇచ్చే జీవితానికి తీసుకెళ్లే దేవుడు నా ప్రభా. నీ కనికరము ఆ సహోదరి మీదకి రానివ్వండి ప్రభా. ఏ సబ్జెక్టులు బ్యాక్వర్డ్ ఉండిపోయినాయో యేసుక్రీస్తు శక్తి గల నామములో వాటిని విక్టరీ సాధించునుగాక. ఆమేన్. ప్రభానికి వందనాలు ప్రభా. బిడ్డకి జ్ఞానము, తెలివి, వివేచన బుద్ధి దయచేయండి. బిడ్డకు తోడే ఉండి మంచి విక్టరీ ఇస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకా నన్ను ప్రార్థించమని కోరిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఎవరిన తమ్ముడిని, చెల్లెలను వారందరినీ దీవించి ప్రభా. మరొక్కసారి నా భారతదేశం పైన నీ చల్లటి చూపు ఉంచండి ప్రభా. అందరికీ ఆయు ఆరోగ్యములు, నెమ్మది, సంతోషం కలగజేసి వారందరి ద్వారా మీరు మహిమ పొందుకోండి. కొంతమంది ప్రభా ఇల్లు లేని వారు ఉన్నారు, కొంతమంది సంతానం లేని వారు ఉన్నారు, కొంతమంది ఉద్యోగం లేని ఉన్నారు. ప్రభా ఒక్కసారి నీ కనికరము వారి మీదకి దిగిరానివ్వండి ప్రభా. ఒక్కసారి నన్ను వారి మీద దిగి వచ్చి నా ప్రభా, నా ప్రభు చేశాడు గొప్ప కార్యం అని చెప్పడానికి గల కృప దయచేయండి. మరొక్కసారి భారతదేశం పైన నీ కృప చూపిస్తున్నందుకు నీకు వేలాది లెక్కలైన వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you తల్లి. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. నీ ఐదు సబ్జెక్టులు దేవుడు విక్టరీ దయచేసును గాక. ఆమేన్. మరొకసారి నువ్వు ప్రార్థన అనుభవాలు తెలియపరచు. నీకోసం నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. బాయ్. సీ.